Manrobo headlines. Lions Club ద్వారా చేసే సేవా కార్యక్రమాల వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని 320F మాజీ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు అన్నారు. శనివారం రాత్రి చార్టర్ అధ్యక్షులు గూడ రాజబోస్ గృహావరణలో జరిగిన లయన్స్ క్లబ్ జనగామ గ్రేటర్ నూతన కార్యవర్గ సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారోత్సవంలో కన్నా పరశురాములు ముఖ్య అతిథిగా, ఇన్సల్టేషన్ అధికారిగా పాల్గొని వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కార్యవర్గ సభ్యులను అభినందిస్తూ జోన్ చైర్మన్ పజ్జూరి జయహరి, క్లబ్ చార్టర్ అధ్యక్షుడు గూడ రాజబోసు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. నూతన కార్యవర్గం లయన్స్ క్లబ్ జనగామ గ్రేటర్ అధ్యక్షుడిగా బూడిద శ్రీనివాస్, ఉపాధ్యక్షుడిగా ఎం రమేష్, అంబటి అంజయ్య, కార్యదర్శిగా వి శ్రీకాంతాచారి, సంయుక్త కార్యదర్శిగా బి అలివేని మంగ, కోశాధికారిగా గునిగంటి రామకృష్ణ, లయన్స్ క్వెస్ట్ చైర్మన్గా బిక్కి రవీందర్, డైరెక్టర్గా G Vennela, G Ramaneela, Sudagani Sanjeeva, MD Ghouse, A Narasimha Reddy, K Srinivas, G Bhojappa ప్రమాణ స్వీకారం చేశారు.